మాదిగ సామాజిక వర్గంతో పాటు ఇతర సబ్బండ వర్గాల నుంచి మెజార్టీ మద్దతు కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ కు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో లభిస్తోంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉత్కంఠ రేపుతున్న జూబ్లీహిల్స్ ఎన్నికల్లో అధికార పక్షం గెలుపు కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. ఈ క్రమంలోనే వివిధ సామాజిక వర్గాలపై కూడా ఫోకస్ చేస్తుంది. ప్రత్యేకించి మాదిగ సామాజిక వర్గం మరియు బహుజన సబ్బండ వర్గాల ఓట్లు కూడా అభ్యర్థి గెలుపును ప్రభావితం చేయబోతున్నాయి. ఈ నేపథ్యంలో అధికార కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వి నవీన్ కుమార్ యాదవ్ కు ఆల్ ఇండియా ఐక్య మాదిగ హక్కుల సాధన సమితి జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులు నానాపురం శివరాజ్ మద్దతు ప్రకటించడం ప్రాధాన్యతను సంతరించుకుంది. అవినీతి బీఆర్ఎస్ పార్టీని ఆయన తూర్పారబట్టారు. తెలంగాణను కేసీఆర్ నాయకత్వంలోని బీఆర్ఎస్ కొల్లగొట్టిందని ఆరోపించారు. ప్రజలపై ఎనలేని భారం మోపిన భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉండి కూడా జీఎస్టీ వంటి అనేక విధాలుగా వికృత పోకడలకు పాల్పడిందని ఆరోపించారు. ఇలాంటి దౌర్భాగ్య బీజేపీని చిత్తు చిత్తుగా ఓడించాలని జూబ్లీహిల్స్ ఓటర్లకు పిలుపునిచ్చారు. నిరంతరం అందుబాటులో ఉండే మరియు పేదవాడి కష్టం విలువ తెలిసే నవీన్ కుమార్ యాదవ్ కు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన ఆల్ ఇండియా ఐక్య మాదిగ హక్కుల సమితి తరపున బహిరంగంగా విజ్ఞప్తి చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో బ్రహ్మాండంగా అభివృద్ధి పదంలో తెలంగాణ పయనిస్తోందని, సికింద్రాబాద్ కంటోన్మెంట్ మాదిరిగానే ఉప ఎన్నికల్లో జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ ను గెలిపిస్తే అభివృద్ధి సాగుతుందని కూడా ఆయన ఈ సందర్భంగా ఓటర్ల దృష్టికి తేవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆయన Hrishi TV9 ప్రతినిధితో తన మనోభావాలను పంచుకున్నారు. బీజేపీ మరియు బీఆర్ఎస్ పార్టీల తీరును ఎండగట్టారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నానాపురం శివరాజ్ మాదిగ జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
మనం తెలంగాణ రాష్ట్రంలోని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా హబ్సిగూడలో ఉన్నాము. ఇక్కడ ఐక్య మాదిగ హక్కుల సాధన సమితి కేంద్ర కార్యాలయంలో ఉండడం జరిగింది. ముఖ్యంగా ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో, ముఖ్యంగా జాతీయ స్థాయిలో కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక రాజకీయ సామాజిక పరిణామాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. ఈ క్రమంలోనే సమాజంలో సామాజిక రాజకీయ మార్పుల కోసం గత 3.5 దశాబ్దాలుగా ప్రజాక్షేత్రంలో ఉండి ఐక్య మాదిగ హక్కుల సాధన సమితి వ్యవస్థాపక అధ్యక్షులుగా ఆల్ ఇండియాకి ఉన్న నానాపురం శివరాజ్ మాదిగ గారు చేస్తున్న కృషి అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో వారిని అడిగి తెలుసుకుందాం. ఈ మాదిగ రిజర్వేషన్ కావచ్చు, ఇతర సామాజిక హక్కులకు సంబంధించి ఎంతవరకు వచ్చింది?
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మాది స్టార్ట్ అయింది 1994లో.
అయితే మేము కూడా ఉద్యమం చేస్తే మాకు చంద్రబాబు నాయుడు మేము ABCD చేస్తామంటే అప్పుడు మేము చంద్రబాబు నాయుడుకు జై కొట్టినాం. చంద్రబాబు నాయుడుకు జై కొట్టి ABCD Telangana Telugu Desam పార్టీని గెలిపించినాం. తర్వాత ఏమైంది, ఇది చేస్తాం అది చేస్తామని మన చంద్రశేఖరరావు వచ్చిండు. చంద్రశేఖరరావు వచ్చి చంద్రశేఖరరావు ఏమీ చేయలేదు. దళితులకు దళిత బంధు అన్నాడు, రైతు బంధు అన్నాడు, రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసి పెట్టిండి. ఇలా తెలుగుదేశం తెలంగాణ పార్టీ ఓడిపోనికి కూడా కారణం ఏంటంటే దళితులే. దళిత ముఖ్యమంత్రిని చేస్తాను, దళిత ముఖ్యమంత్రిని చేయలేదు. అది ఏమంటారు దాన్ని, మన దళితులకు అవి ఇస్తాము ఇవి ఇస్తాము, ఈ స్కీమ్లు ఇస్తాము ఆ స్కీమ్లు ఇస్తామని దళితుల భూములన్నీ గుంజుకున్నారు.
రైతు బంధు.
రైతు బంధు ఇస్తామన్నారు, రైతు బంధుకు అప్పులు చేసి కుప్పలు చేసి పెట్టిండు రాష్ట్రాన్ని. ఇలా రాష్ట్రం దివాలా తీయని కారణమే తెలంగాణ పార్టీ. తెలంగాణ పార్టీ ఇలా నైతిక విలువ లేదు అసలు ఈ ఎలక్షన్లలో పాల్గొని. ఎందుకంటే కొడుకు ఇల్లు లేకుండే, బిడ్డలకు ఇల్లు లేకుండే, ఆమె కిరాయి ఇంట్లుండే, ఇలా కోట్లు కోట్లు వచ్చినాయంటే ప్రజాసొమ్మును దోసుకొని ఇలా కోట్లకు పడగలెత్తారు తప్పితే రాష్ట్రానికి ప్రజలకు చేసింది శూన్యం అసలు. ఇప్పుడు ఉన్నోనికే డబ్బులు ఇచ్చారు, ఉన్నోనికే పదవులు ఇచ్చారు, ఉన్నోన్నే లేపారు. ఇలా టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడగొట్టి కాంగ్రెస్ ను తెచ్చుకోనికి ముఖ్య పాత్ర వహించిందే దళితులే. దళితులమందరం ఏకమై 30 సంఘాలం ఏకమై జిల్లా జిల్లా ప్రతి కాన్స్టిట్యున్సీ తిరిగి ఇలా ప్రతి ఎమ్మెల్యేకు మేము ప్రచారం చేయడం వల్లనే ఇలా కాంగ్రెస్ పార్టీ ఇలా రాష్ట్రంలో గవర్నమెంట్ ఫామ్ చేసింది. గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత ఆయన హైడ్రా అని తెచ్చిండు. హైడ్రా తెచ్చింది చాలా మంచి పని. అది తెలియని మూర్ఖులు ఏమంటారు అంటే మా ఇల్లు గుంజుకుండు మా ఇల్లు గుంజుకుండు అంటే గవర్నమెంట్ స్థలాలు కబ్జా చేసి కట్టుకుంటున్నారు, కోటీశ్వర్లు కట్టుకుంటున్నారు. ఇలా ఫామ్ హౌజులు ఎక్కడున్నాయి? గండిపేటలో ఫామ్ హౌజులు. ఆ మురికి నీళ్ళు గండిపేట మంచినీళ్ళు అలా కలిస్తే ఆ మురికి నీళ్ళు తాగే పరిస్థితి ఏర్పడ్డది ఇలా ప్రజలకు. హిమాయత్ సాగర్లో ఫామ్ హౌజులు కట్టారు. హిమాయత్ సాగర్ మొత్తం దాన్ని ఎన్ని వేల ఎకరాలు అది మొత్తం దోపిడీకి కబ్జాలకు గురి చేశారు. ఇలా గవర్నమెంటుల పదవులు అనుభవిస్తూ రాష్ట్ర ఖజానాన్ని కూలగొడుతున్నారు ఇలా ప్రతి రాజకీయ నాయకుడు. ఇలా ఈ పార్టీ ఆ పార్టీ అని ఇలా బీజేపీ సెంట్రల్లో చేస్తుంది. 60 రూపాయలు ఉన్న పెట్రోల్ను 110 రూపాయలకు తీసుకుపోయింది. వ్యవస్థ అంటే ఎక్కడికైనా ఎక్కడికి పెంచినావు రేట్లు, అది నేను చేతకంతనమే కదా. కాంగ్రెస్ ఉన్నప్పుడు సబ్సిడీ ఇచ్చిందేమో, మరి నువ్వెందుకు ఇస్తలేవు? ప్రతి దాని రేటు పెరిగింది. డీజిల్, పెట్రోలు, గ్యాస్ దిక్కని ప్రతి వస్తువు రేటు పెరుగుతుంది, అది మీకు తెలిసి ఉండాలి. బంగారము 12,000 10,000 అదైతే నువ్వు తయారు చేసేది కాదుగా, దాన్ని కూడా ఇవాళ 12,000 ఉన్న బంగారాన్ని 1,20,000 1,30,000 తీసుకొచ్చింది గవర్నమెంట్. బీజేపీ చేతగానితనమే అంటారు నేనైతే. ఎందుకంటే దళితులు గరీబోళ్ళు ఇలా బంగారం కొనలేని పరిస్థితి, ఇలా పెళ్లిళ్ళ బంగారం పెట్టలేని పరిస్థితి, పెళ్లి చేయలేని పరిస్థితి ఏర్పడ్డది ఇలా బీజేపీ వ్యవస్థ వల్ల. ప్రతి రేటు పెంచుతుంటే ట్యాక్సుల రూపంలో, GST అనే రూపంలో ప్రజాధనాన్ని గుంజుకుంటుండు. ఒక గవర్నమెంట్ ఉద్యోగం చేస్తే వాని జీతం ట్యాక్స్ రూపంలో గుంజుతుండు.
జిఎస్టీ తెచ్చింది ఎందుకు నువ్వు? ప్రజల కోసమా, లేదు నీ కోసమా, ఉన్నోని కోసమా, రాజకీయ నాయకుల కోసమా? నల్లధనాన్ని తీసుకొస్తాను, ఎడికైనా తెచ్చినావు? బంగారం తీసుకొస్తాను, ఎడికైనా తెచ్చినావు? రేట్లు పెంచుతూనే పోతున్నా కానీ
అంటే ఈ మధ్య జిఎస్టీ రేటు తగ్గించారని సంబరాలు చేసుకున్న దేశవ్యాప్తంగా,
ఎంత తగ్గించినావు, ఎంత పెంచినావు, ఎంత తగ్గించినావు, ఎంత పెంచినావు?
అంటే పెంచింది వాళ్ళే అంటారు.
ఇలా పెంచింది వాళ్ళే, దించింది వాళ్ళే. ఇది నామమాత్రం దించడం. దానికోసము తెలియని మూర్ఖులు ఏం చేస్తారు, ఆ రోజు కంపేర్ చేసుకో, ఆ రోజు రేటు కంపారిజన్ చేసుకొని నువ్వు సంబరాలు చేయి. ఆ రేటు కంటే తక్కువ ఇచ్చినప్పుడు కదా నువ్వు తగ్గించినట్టు, ఆ రేటు కంటే తగ్గించినప్పుడు కదా నువ్వు ప్రజలకు సేవ చేసినట్టు, ప్రజలకు న్యాయం చేసినట్టు. ప్రజలకు న్యాయం ఎక్కడ చేస్తున్నావు నువ్వు? నీ స్వార్థము, రాజకీయానికి సపోర్ట్ చేసేటోళ్ళ స్వార్థం కోసమే మీరు చేసే రాజకీయాలు చేస్తున్నారు. ఇవాళ కాంగ్రెస్ను అక్కడ మన ఏది ఇప్పుడైతే కూకట్పల్లి ఎలక్షన్ జరుగుతుందో అక్కడ పక్కా కాంగ్రెస్ గెలుస్తుంది, టీఆర్ఎస్కు ఓటమి పక్కా, బీజేపీకి ఓటమి పక్కా. ఎందుకంటే బీజేపీ దళితులను మహారాష్ట్ర కానీ యూపీలో కానీ అణిచివేస్తున్నారు, చట్టాలను మారుస్తున్నారు, దళిత చట్టాలను మార్చేస్తున్నారు. దళితముల అరాచకాలు చేస్తుంటే కూడా వాళ్ళకేదో ఒక రూపంలో బెయిల్ రానికి పోలీసులకు ఒక అవకాశం కల్పిస్తుండ్రు. దళితులను అనగదొక్కనికి కూడా పోలీసులకు అధికారం కల్పిస్తుండ్రు. పోలీసులు దళితుల మీదనే అరాచకాలు, దౌర్జన్యాలు పోలీసులు చేస్తలేరా? దళితులు అన్యాయమైందని పోలీస్ స్టేషన్ పోతే వాళ్ళ కంప్లైంట్ పట్టించుకోరు. ఈ పోలీస్ స్టేషన్ కాదు ఆ పోలీస్ స్టేషన్ రేపు రాపో ఎల్లుండి రాపో అని ఈ దౌర్జన్యం ఇవి జరుగుతున్నాయి. అసలు దళితులను అణిచివేయనాకే ప్రతి గవర్నమెంట్ కంకణం కట్టుకున్నట్టు మాకు అనిపిస్తున్నది.
అంటే జూబ్లీహిల్స్ లో మీరు లిటరల్ గా కాంగ్రెస్ సపోర్ట్ చేస్తారా?
మేమైతే మా పార్టీ తరఫుకని నేను ఐక్య మాదిగ హక్కుల సాధన సమితి ఫౌండర్ ప్రెసిడెంట్గా కాంగ్రెస్కు ఫుల్ సపోర్ట్ చేస్తున్నాం. మా దళిత సంఘాలు కూడా అక్కడ సపోర్ట్ చేసి అక్కడ గెలిపియడానికి అందరం కూడా అనుకుంటున్నాం. ఎందుకంటే మాకు ఎంతో అంత కాంగ్రెస్ ఇచ్చిన ఇల్లు ఇవి 64 ఇళ్ళు ఇచ్చింది మాకు అంత దళితులకు. అందులో కొంతమంది దుర్మార్గులు ఎస్సీలమని సర్టిఫికెట్లు తెచ్చుకోరు, వాళ్ళ మీద కూడా చట్టాలు యాక్షన్ తీసుకోవాలి. ఈ దళితుల ఇళ్లలో అగ్రకుల పాలు కొనొద్దు, కొంటే కూడా మాకు అన్యాయమే జరుగుతుంది.
అంటే అలాట్మెంట్లోనే అక్రమాలు జరిగాయి.
అలాట్మెంట్లోనే దళితమని గవర్నమెంట్కి చెప్పి సర్టిఫికెట్లు తీసుకున్నారు. ఈడ మా హరిజన బస్సులో అట్లా 2-3 ఇండ్లు ఉండేవి వాళ్ళకి, అవి కూడా క్యాన్సిల్ చేయాలని చెప్పి నేను ఈ సభాముఖంగా మీ మీడియా ముఖంగా మేము మనవి చేసుకుంటున్నాం. దళితులు ఎవరైతుర్రో మాకు 68 ఇండ్లలో ఇప్పటిదాకా మా వాళ్ళకి ఎవరికి డబుల్ బెడ్రూమ్ రాలేదు, అది ఇందిరమ్మ ఇల్లు రాలేదు. 66లో ఇచ్చిన ఇందిరమ్మ ఇండ్లే మాకున్నాయి. ఆ ఇంట్లోనే ఒక్కలము నలుగురమైనము, ఒక్కింట్లో నలుగురు అన్నదమ్ములమైనాం, నలుగురు అన్నదమ్ములకు 10 మంది పిల్లలు అయ్యారు. అవే ఇంట్లో కట్టుకుంటుంటే దీన్ని హై జోన్లో కలిపేసింది మున్సిపాలిటీ. ఇవాళ మున్సిపాలిటీ హై జోన్లో కలపడానికి కారణం ఎవరు? రాజకీయ నాయకులు. అంటే దళితులకు పెద్దుళ్ళు ఉండొద్దు, గుడిసెలు ఉండాలి, గుడిసెలలో ఉంటేనే దళితులు లెక్క వాళ్ళకి అనిపిస్తుంది. మేము నలుగురం కలిసి అప్పులు చేసి లోన్లు తీసుకొని కట్టుకున్న ఇల్లు ఇవి. ఇది దీన్ని హయ్యర్ జోన్లో కలిపేసింది. అది కూడా ఒక విధంగా మన ఎవరు మన రేవంత్ రెడ్డి గారి దీన్ని పరిష్కారం చేయాలి. ఇది దళిత బస్తీలను దళితుల బస్తీలు లెక్కనే ఉంచాలి, దాన్ని హయ్యర్ జోన్లో కలపొద్దు ఎప్పటికే కానీ. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడైనా దళితులే ఉంటారు. వాళ్ళు ఎప్పుడైతే కులాలు అవి మారాయి కాబట్టి అవి ఏవైతే దళిత సంఘ ఇల్లు ఉన్నాయో ఎస్సీ బస్తీలను మాత్రం ఎస్సీ బస్తీలు లెక్కనే ఉంచాలి. దానికి ఇచ్చే సబ్సిడీలు మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి. ఇవ్వకపోతే వాళ్లకు బుద్ధి చెప్పే బాధ్యత మళ్ళీ మేము చేపట్టవలసి వస్తుంది, మళ్ళీ ఉద్యమాలు చేపట్టవలసి వస్తుంది. ఇది మా నిర్ణయం.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బర్త్డే ఈ రోజు ఉంది. ఆ సందర్భంగా ఆయనకి ఏమైనా చెప్పదలుచుకున్నారా?
ఈరోజు ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు మా ఐక్య మాదిగ హక్కుల సాధన సమితి తరపునకని మరీ మరీ వేడుకలు జరుపుకోవాలని, ఆయన ఇంకా ఇట్లాంటి పుట్టినరోజులు 100 ఏళ్ళు ఖచ్చితంగా బతకాలని, ఆ దేవుణ్ణి ఆశీర్వదించాలని, నేను శివభక్తునిగా ఆయనకు కూడా ఆశీర్వాదం కలగాలని కోరుకుంటున్నాను.
ముఖ్యంగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మాత్రమే మాదిగలకు న్యాయం చేస్తుందని బాగా ప్రచారం జరుగుతుంది.
అది మా మందకృష్ణ అన్న దురాలోచన, అది మా మందకృష్ణ అన్న దురాలోచన. దళితులకు నువ్వు న్యాయం చేస్తుంది బీజేపీ అంటే బాపనోళ్ళ పార్టీ అని ప్రచారం ముద్ర ఉన్నది. ఇప్పుడు చట్టాలు ఎట్లా మారుస్తున్నాడు నీకేమన్నా తెలుసా? చట్టాలని మారుస్తున్నాడు. దళిత మీద అరాచ్మెంట్, ఒక ఐఏఎస్ ఆఫీసర్ భర్త సూసైడ్ చేసుకుండు, అది మీకు కనిపిస్తలేదా? బీజేపీ గవర్నమెంటే కదా. మరి బీజేపీ గవర్నమెంట్లా ఇంత అరాచ్మెంట్ జరుగుతుంటే మీకు తెలుస్తలేదా? బీజేపీ అనేది ఇలా వాళ్ళ స్వార్థము, మతతత్వం కోసమే వాళ్ళు చేస్తున్నారు తప్ప ఇంకా వేరేది ఏమీ లేదు. విన్నారా? మా దళితులకు చేసింది ఏమీ లేదు. ఇలా ఏదో ముద్రలోను ఆ లోన్ ఈ లోన్ అంటారు, ఎవరికి ఇస్తున్నారు? ముద్రలో నేడున్నది. బీజేపీ కార్యకర్తలు వాళ్ళ ఇళ్ళకు వాళ్ళ నాయకులకే వాళ్ళు తీసుకుంటున్నారు. మామూలు సాధారణ కార్యకర్తలకు, సాధారణ దళితులకు కానీ ఎలాంటి న్యాయం జరగటం లేదు. విన్నారా? ఇది జరగాలంటే మరి ఒక ఉద్యమము మొదలైతే ఉన్నది. మాకు అయితే మాకు అనిపిస్తున్నది, మేము కూడా అనుకుంటున్నాము, అది జరిగేటట్టే ఉన్నది.
అంటే మాదిగ సామాజిక వర్గానికి కాంగ్రెస్ పార్టీతో ఉన్న అనుబంధం చెప్పగలరా?
కాంగ్రెస్ పార్టీ ఉండేపటికనే ఇవాళ ఈ బస్తీ ఉన్నది, హరిజన బస్తీ హబ్సిగూడలో ఉన్నదంటే కాంగ్రెస్ ఇచ్చిన ఇండ్లే. ఇప్పటిదాకా మళ్ళీ ఏ పార్టీ బస్తీకి ఇండ్లు ఇయ్యలే, ఇట్లా కట్టియలే. ఇందిరమ్మ ఇండ్లనే అంటారు ఇవి. ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం ఇస్తున్నాం అంటారు, కానీ అది ఉన్నోనికే రెండు రెండు ఇస్తున్నారు, ఉన్న ఇంట్లోనే ఇస్తున్నారు, లేని వాళ్ళకి మాత్రం ఇవ్వట్లేదు. ఇప్పుడు మా ఇంట్లో మాకు 10 మంది ఉంటే కూడా మా ఇంట్లో ఒక్కటి కూడా రాలేదు, మా అన్నదమ్ములకు రాలేదు, మాకు రాలేదు. మా నాయనకు 2 ఇండ్లు ఉండే, ఆ 2 ఇళ్ళలోనే ఇప్పుడు మేము ఎన్ని కుటుంబాలు, 8 కుటుంబాలు పంచుకున్నాం. రెండు 150 150 అంటే మేము 60 గజాలు అప్పుడు కొనుక్కున్నాం కాబట్టి 200 గజాలు. 8 మంది అన్నదమ్ములం పంచుకుంటున్నాం. మా నాయనకు ముగ్గురం, మా ముగ్గురికి ఇప్పుడు 6 పిల్లలు, 6 పిల్లలకు ఇండ్లు ఎక్కడి? ఇదే కట్టుకోవాలి కదా. అప్పులు సప్పులు చేసి అపార్ట్మెంట్ లెక్క ఒక కుటుంబం లెక్క ఉండాలని మేము కట్టుకుంటే దాన్ని అయ్యే నెంబర్ కింద కలిపేస్తారు.
ముఖ్యంగా హరిజన బస్తీకి మేము ఒక ప్రత్యేకంగా చూడాలంటారు.
ప్రతి హరిజన బస్తీకి ఎక్కడైతే హరిజన బస్తీ ఇందిరమ్మ ఇల్లు రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా కూడా ఈ చట్టాన్ని ఎవరు మార్చకూడదు, మార్చే నిర్ణయాలు కూడా తీసుకోకూడదని వాళ్లకు విజ్ఞప్తి చేస్తున్నా.
అంటే
ప్రతి దళిత సోదరులకు, ప్రతి దళితునికి ఒక్కటే నా విన్నపం, మనం ఈసారి కాంగ్రెస్కి అవకాశం ఇచ్చినాం, కాంగ్రెస్తో పని తీసుకుందాం, విన్నారా? కాంగ్రెస్తో పని తీసుకుందాం, కాంగ్రెస్తో ఉందాం. ఈ ఒక్క అవకాశం చూద్దాం. ఆయనకు 5 ఏళ్ళు ఇచ్చినాం కాబట్టి ఏ పార్టీ కానీ మనల్ని రండి అది చేస్తాం ఇది చేస్తామంటే మాత్రం లొంగకండి. ఇది మా విజ్ఞప్తి.
ముఖ్యంగా మాదిగ సామాజిక వర్గం తరఫున, ఐక్య సాధన తరఫున మీరు బహిరంగంగా ముఖ్యమంత్రికి ఏం విజ్ఞప్తి చేయదలుచుకున్నారు?
ముఖ్యమంత్రికి మా విజ్ఞప్తి ఒకటే, దళితులకు న్యాయం చేయమని కోరుకుంటున్నాము. దళితుల బస్తీలు ఎక్కడెక్కడైతున్నాయో అక్కడక్కడ సబ్సిడీ అమలు అయ్యేటట్టు చూడమంటున్నాము. అక్కడ వాటర్ ఫెసిలిటీలు, కరెంటు బిల్లులు కొద్దిగా తగ్గించేటట్టు చూడమంటున్నాము. విన్నారా? మాకు న్యాయం జరిగేటట్టు రేవంత్ రెడ్డిని ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇది మేము కోరుకుంటున్నాం.
అదేవిధంగా ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న జూబ్లీహిల్స్ ఎన్నికల నుంచి మీరు ఐక్య సాధన సమితి నుంచి నియోజకవర్గ ప్రజలకు ఏం చెప్పదలుచు?
అక్కడ ఉన్న ప్రతి ఒక్క దళితుడు కానీ, ప్రతి ఒక్క ఓటర్ కానీ, ఇవన్నీ వాళ్ళు చేసే బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ చేసే అరాచకాలను దృష్టిలో పెట్టుకొని మీరు మాత్రం అక్కడ కాంగ్రెస్ను గెలిపిర్రి. 10 ఏళ్ళు టీఆర్ఎస్ చేసింది, ఏమి డెవలప్ కాలేదు కాబట్టి ఒక్క అవకాశం మన ఈ నవీన్ కుమార్ యాదవ్కి ఇస్తే మనం అక్కడ వాళ్ళకి న్యాయం చేసినట్టు ఉంటుంది. అవకాశం ఇచ్చి చూద్దాం, లేకపోతే మళ్ళీ మనం మనకు ఓటు హక్కు ఉన్నది కదా, ఆ ఓటుతోనే బుద్ధి చెప్పుదాం. దళితులం అందరం ఏకమైదాం, పోరాటం చేద్దాం. మనకు ఏబిసిటీ వర్గీకరణ చేసారు కానీ ఇంకా దాని ఇంప్లిమెంటేషన్ సరిగా జరగట్లేదు కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అక్కడ రాహుల్ గాంధీ గారు దీని మీద ప్రత్యేక చొరవ చూపించి మాకు న్యాయం జరిపించాలని కోరుకుంటున్నాం.
అంటే మనకు
టీవీ రాబాయి, ఇది టీవీ దూరం ఉండు.
ముఖ్యంగా ఐక్య మాదిగ హక్కుల సాధన సమితి వ్యవస్థాపక అధ్యక్షులుగా, ఆల్ ఇండియా అధ్యక్షులుగా మీ భవిష్యత్ కార్యాచరణ ఎట్లా ఉండదు?
ఇప్పుడు మా దళితులకు ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ మాత్రం పోయి పోరాటం చేసి మా దళితులకు న్యాయం జరిగేలా, మా దళితుల భూములు గుంజుకున్నందుకు ఇలా కేసీఆర్ అది ధరణిలా మొత్తం రికార్డులు మార్చినందుకు దాన్ని మొత్తం మళ్ళా యథావిధిగా ఇలా రేవంత్ రెడ్డి ఒక చేపట్టిండు కాబట్టి అది దళితులకు న్యాయం అయ్యేటట్టు చొరవ చూపించాలని ముఖ్యమంత్రిని కోరుకుంటున్నాం. అది చేయకపోతే మేము పోరాటానికి సిద్ధంగా ఉన్నాం.
ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత మాదిగ సామాజిక వర్గానికి మేలు జరిగిందా, అన్యాయం జరిగిందా?
ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత దళితులను అట్టడుగు స్థానానికి తొక్కేసిన కేసీఆర్, ఇది గుర్తుపెట్టుకోవాల్సింది. దళిత ముఖ్యమంత్రి అంటే దళితులను మోసం చేసిండు. దళిత బంధు అని చెప్పి వాళ్ళ కార్యకర్తలకు వాళ్ళ వాళ్ళ కుటుంబాలకు ఇచ్చుకున్నాడు తప్పితే అసలైన పేద దళితులకు మాత్రం న్యాయం జరగలే. ఇది జరగదు కూడా భవిష్యత్తులో. ఎందుకంటే వాళ్ళ ఆస్తులు సమకూర్చుకోనికే ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది. కార్యకర్త నుంచి మినిస్టర్ల దాకా ఒక్కసారి ఆస్తుల అన్ని సిబిఐతోని ఈడీతోని ఎంక్వైరీ చేపియండి, తెలుస్తుంది అది ప్రజలకు ఎంత అన్యాయం జరిగిందో. చెరువులు కుంటలు అన్ని కబ్జాలు అయిపోయినాయి. ఒక్క చెరువు అని ఉన్నదా? ఎన్ని చెరువులు కబ్జా అయిపోయినాయి? చెరువుల మీదనే ఇండ్లు అవి కూల కొడితే కేసీ మన రేవంత్ రెడ్డి దొంగ, హైడ్రా దొంగ, ఇది వీళ్ళు చేసేది. ఇవన్నిటి చెరువులన్నీ మళ్ళా తిరిగి స్వాధీనం చేసుకోవాలి. ఉప్పల్ చెరువు, రామంతాపూర్ చెరువు ఫేక్ డాక్యుమెంట్లు ఎవరెవరైతే తయారు చేసిర్రో అమ్మిర్రో అమ్మినోళ్ళ మీద కొన్నోళ్ళ మీద కూడా చర్య తీసుకోవాలి. అమ్మినోడు ద్రోహియే, కొన్నోడు కూడా ద్రోహియే. అది ప్రభుత్వ స్థలం, ప్రజల స్థలం. ప్రజల స్థలాన్ని దుర్వినియోగం చేసినోడు అధికారుల మీద కూడా చర్య తీసుకోవాలి. అధికారులకు తెలియదా? ఎంఆర్ఓకు తెలియదా? సబ్ రిజిస్ట్రార్కు తెలియదా? ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ లంచాలకు లోబడి ఇవన్నీ చేస్తున్నారు. దీన్ని మాత్రం గవర్నమెంట్ చిత్తశుద్ధితో దీన్ని నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
చివరగా జూబ్లీ ఎలక్షన్ చాలా ప్రతిష్టాత్మకంగా మారింది. అది మాదిగ సామాజిక వర్గానికి ఉండొచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉండొచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఉండొచ్చు. కానీ బీఆర్ఎస్ ఏమంటుందంటే ఇది రౌడీ కుటుంబం, రౌడీ అభ్యర్థి, రౌడీ తండ్రి, చిత్తు చిత్తు ఓడిస్తామని అంటున్నారు. దానికి మీ
రౌడీయిజం అనేది పుట్టించినవే నువ్వు సార్. ఇవాళ తెలంగాణలో రౌడీలను మళ్ళా తయారు చేసినవే నువ్వు. టీఆర్ఎస్ వచ్చిన తర్వాతనే తెలంగాణలో మళ్ళా రౌడీలు స్టార్ట్ అయ్యారు. అంతకుముందు రౌడీలు ఎక్కడున్నారు? రౌడీలు లేకుంటుండే. నువ్వు తయారు చేసిందే. నీ పార్టీలోనే ఉన్నారు, విన్నారా? నీ పార్టీ తరఫు నుంచే ఇలా రౌడీజం చేస్తున్నారు. ఆడ అడ్వకేట్ను అడ్వకేట్ భార్యను చంపేసిర్రు. ఏం చేసినావు? ఏం న్యాయం చేసినావు అడ్వకేట్ కుటుంబానికి? ఇట్లా ఎన్నో మర్డర్లు చేపించినావు నువ్వు ఇంటర్నల్గా. అవన్నీ కూడా రేవంత్ రెడ్డి మళ్ళీ అక్కడ బీజేపీ వాళ్ళు ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేయాలి. ఎక్కడ మర్డర్ జరిగినా దీని వెనక ఎవరు ఉన్నారు, ఎవరు చేపించారు, ప్రతి ఒక్కరిని శిక్షించాలని కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు నానాపురం శివరాజ్ గారు. కెమెరామెన్ ఆకుల నరసరావుతో కువిరాజనేలు, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లా.